శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
ఇప్పుడు జగన్ గారు ఏపీ పాలిటిక్స్ కి చూసుకున్నట్టయితే జగన్ గారు ఏంటంటే తల్లిని పట్టించుకోకుండా తిరుగుతున్నారు అని చెప్పేసి కూడా ఒక వార్తలు వినిపిస్తున్నాయి. అలాగే ఆ చిన్న పిల్లలతో సైతం కూడా ఎత్తుకొని ముద్దాడుతున్నారు. అలాంటిది తల్లిని ఎందుకు దూరం పెట్టారని చెప్పేసి కూడా వినిపిస్తున్న వార్త, దాన్ని ఎలా అంటారు?
దాన్ని నేను ఫస్ట్ కానీ చూస్తున్నా, తల్లి కొడుకు ఉన్నదని చెప్తున్నారు, మళ్ళీ అన్నా చెల్లెలకు ఉన్నదని చెబుతున్నారు. నేను పార్టీ పరంగా చెప్పట్లేదు కానీ ఒక కుటుంబ పరంగా చెబుతున్నా. తల్లి కొడుకు ఎందుకు విడిపోయినరో వాళ్ళిద్దరికి తెలియాలి ఫస్ట్, తల్లికి కొడుక్కి. రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు ఎట్టుందమ్మా మీ కుటుంబం, ఎంత బాగుంది చూస్తానికి కూడా. మీలాంటి పెద్ద పెద్దోళ్ళే ఇట్ట ఇచ్చినమైపోతే కుటుంబాలు, ఇంకా చిన్న చిన్న వాళ్ళు ఏమి నేర్చుకోవాలి మిమ్మల్ని చూసి. నీ కొడుకే కదమ్మా, నీ కొడుకు గొప్పోడు అయితే నీకు ఆనందమేగా. ఆస్తుల కోసం కొట్టుకోవటం ఎందుకమ్మా? మన రాజశేఖర్ రెడ్డి తీసుకొచ్చిన రాజ్యంలో ఇట్ట మీరు ఇట్ట ఇచ్చినవి అయిపోతే ఇంక మీరేం చెబుతారు ప్రజలకి చెప్పు? మీ కొడుకు పరువు మీరు తీస్తే ఏం చేసుకుంటారమ్మా? ఆస్తి మనిషి బతకటానికి చాలదా? బిడ్డ ఒక దిక్కు అయిపోయా, తల్లి ఒక దిక్కు అయిపోయా, కొడుకు పలసదనం అయిపోతున్నాయి. మన కొడుకు కోసం మనం ఎంతైనా చేయాలి కానీ ఇట్లా చేయకూడదు తల్లి. నేనైతే అది కుటుంబ పరంగా చెబుతున్నా నేను. మన కుటుంబంలో సొంత వాళ్ళే చెబితే అందరు నమ్ముతారు తల్లి. కుటుంబంలో తీసినంత పరువుతుక్కు పని బయట వాళ్ళు చేసినా కూడా నమ్మరు, కానీ మన కుటుంబంలో చెబితే ఒక తల్లి చెప్పినా, ఒక చెల్లి చెప్పినా, ఒక అక్క చెప్పినా నమ్ముతారు, ఊకనే నమ్ముతారు. మన కుటుంబ విలువలు మనమే పాడు చేసుకున్న వాళ్ళం అయితే. దయచేసి ఏదన్నా ఉండాలి వాళ్ళని పరిష్కరించుకోవాలి కానీ ఇట్ట బజార్కి ఎక్కి ఇట్ట చేస్తే నీ కొడుకు పరువు పోతుందా, నీ పరువు పోతుందా, నీ బిడ్డ పరువు పోతుందా? అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఎంత బాగా పరిపాలన చేసిండు. ఆయన చేసినప్పుడు కొన్ని కోట్ల మంది ఏడ్చారు, ఇప్పుడు కూడా మర్చిపోరు, ఇప్పుడు మేము కూడా మర్చిపోము. ఆయన ఇందిరమ్మ ఇల్లు తీసుకొచ్చిండు, ఆయన ఊరు ఊరికి తీసుకొచ్చిండు. ఇవాళ ఆయన తీసుకొచ్చిన ఇల్లు ఏ ఊరు తీసుకురాలా. అప్పుడు ఆ రోజుల్లో మన రాజశేఖర రెడ్డి గారు పరిపాలన ఇచ్చినప్పుడు, మన Chandrababu నాయుడు పరిపాలన ఇచ్చినప్పుడు ఈ కచ్చెలు లేవు, ఈ తగాదలు లేవు అసలుకి. ఇవన్నీ ఏందో పార్టీ ఫీలింగులు, నా పార్టీ వచ్చినప్పుడు నేను చూసుకుంటా, నీ పార్టీ వచ్చినప్పుడు నువ్వు చూసుకుంటా అనేది ఇప్పుడు కొత్తగా ఇప్పుడు వచ్చినాయి ఇవన్నీ. కానీ ప్రజలు నాశనం చేయటానికే కానీ ఈ పద్ధతి బాగోలేదు. ఫస్ట్ నేను మీరు తల్లి కొడుకులు ఒకటి కావాలి. ఈ కుటుంబ విలువలు అనేది బయట పెట్టదు తల్లి, మీ నుంచి అందరు నేర్చుకోవాలి కానీ మీ నుంచి చెడిపోవద్దు. నీ కొడుకు పరువు తీస్తే నీకేమద్దు, ఏం చేసుకుంటాం మనం ఆస్తి? నీ కొడుకు బాగుంటే సరిపోద్దిగా అమ్మకి. అక్కకైనా కూడా నేను అదే చెబుతున్నా, చెల్లెకైనా కూడా, షర్మిలమ్మకు కూడా అదే చెబుతున్నా. తోడబుట్టిన అన్న పరువు తీయొద్దు, కడుపును పుట్టిన కొడుకు పరువు తీయొద్దు. ఆయన బాగుంటే మనం బాగున్నట్టే కదా. ఎందుకు ఈ ఆస్తులు ఈ కోట్లు కోట్లు వచ్చి ఏం చేసుకుంటారు? ఈ కోట్ల కోసం మరీ కోట్లు పెరిగిన కానీ వ్యామోహాలు ఎక్కువ పెరిగి
ఆ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారే కొంచెం ఆస్తి కోసం అలా చేస్తున్నారని చెప్పి కూడా అంటున్నారు కదా.
ఒకవేళ చేస్తే చేయొచ్చు అనుకుని తల్లి చెల్లి మీరే పరిష్కరించుకోవాలో అని. ఈ చేసి మాత్రం ఆయన ఒక్కడే ఏం వేసుకుంటే మిమ్మల్ని చూడకుండా ఆయన ఒక్కడైతే తిండగా, తల్లిని చెల్లిని కాదనుకుండా ఏం తిండగా, కుటుంబాన్ని చూసుకున్నాక నేను బయట ప్రజలను చూసుకునేది. ఈ కుటుంబ విలువలు బయట ఎత్తే ఆయన కూడా ఏం మాట్లాడలేడు, ఎవరు ఏం మాట్లాడలేరు, కొడుకు మాట్లాడలేడు, రాజశేఖర రెడ్డి గారు ఉన్నా కూడా మాటలు
నిన్న వీడియో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారే వాళ్ళ తల్లిని పట్టించుకోలేదని అయితే అర్థం అవుతుంది కదా. అంటే వాళ్ళ తల్లి దగ్గరికి వెళ్ళారు, వాళ్ళ తల్లి ముద్దులు పెట్టారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు అయితే అంత పట్టించుకున్నారు అయితే కనిపించలేదు.
చూసే జనం అట్ట పట్టించుకోవడం కానీ కొడుకుని తల్లి పట్టించుకోకుండా ఉండడు, తల్లిని కొడుకు పట్టించుకో, తల్లి కూడా కొడుకును పట్టించుకోకుండా ఉంది. రక్త సంబంధం అనేది ఒకటి ఉంటుంది, ఎంత ఉన్నా లోన గుంజుతూనే ఉంటుంది. రేపు కొడుకు ఏదైనా అయితే తల్లి పోదా, తల్లికి ఏదైనా అయితే కొడుకు రాడా? ఇవన్నీ చూసి పెట్టడానికి, ఇవన్నీ చిచ్చులు పెట్టడానికే కానీ ఇదంతా ఏం కాదు. వాళ్ళ తల్లి కొడుకు ఒకటి కావాలి. మనం కోరుకునేది ఏంటంటే తల్లి కొడుకు మీరు పెద్ద కుటుంబంలో ఉన్నారు కాబట్టి మన రాజశేఖర రెడ్డి పరువు తీయకుండా మీరందరూ ఒకటయ్యి మన ప్రజలకి మీరు మంచి మెసేజ్ చేయండి. మీరే చిందరవందర అయిపోతే మీరేం చెబుతారమ్మా కుటుంబానికి? కొడుకు చెప్పిన నంబరు, తల్లి చెప్పిన నంబరు, చెల్లి చెప్పిన నంబరు, మీరే ఒకటి లేనప్పుడు ఈ డబ్బు కోసం, ఈ ఆస్తుల కోసమేగా ఇదంతా.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఒక మాట అంటారు, అంటే ఇంట్లో చెల్లిని తల్లిని పట్టించుకునే వాళ్ళు అందరూ నా అక్క చెల్లెమ్మలు అంటారు జగన్మోహన్ రెడ్డి గారు అయితే. మరి అక్కడ ఇంట్లో వాళ్ళకే దిక్కు లేదు అని చెప్పి చాలా మంది అంటుంటారు కదా, మరి దీనికి ఏమంటారు?
పట్టించుకోకుండా ఎందుకుంటాడు? చిన్న చిన్న సమస్యలే, ఇదంతా ఏం లేదు. పదవి వ్యామోహాలు, డబ్బు మీద మన బ్రహ్మంగారు చెప్పిండుగా, ఇంట్లోనే కొట్టుకునే రోజులు వస్తాయి, ఒకరినొకరు చంపుకునే రోజులు వస్తాయని. ఇదే మరి.